జై శ్రీరామ్ స్వామి. స్వామి, 11వ శ్లోకంలో భ్రమదాయకమగు మనస్సును కర్మ క్షయింప జీవుడప్పుడు ముక్తుడనబడును. దీంట్లో కర్మ క్షయించిన స్థితి ఎట్లా ఉంటుంది స్వామి?
అంటే మనోలయమే కర్మలయం. కర్మ అంటే ఏంటి? నేను ఫలానా, నా ఈ అవసరం ఇది, నేను ఇప్పుడు ఈ పని చేస్తున్నాను అన్నది కదా కర్మ. ఇది దేనివల్ల ఉత్పన్నమవుతున్నది? నేను ఫలానా అని నిశ్చయం వల్ల ఉత్పన్నం అవుతున్నది. ఈ నిశ్చయం ఎక్కడుంటుంది? కాల్లోనా, చేతిలోనా, తలలోనా?
మనస్సు.
మనసులోనే కదా, అదే తల ఆలోచనలోనే కదా ఇది ఉంది. సో కర్మ కూడా ఆలోచనలో ఉన్నది తప్ప బాహ్యంగా అసలు అస్తిత్వమే లేదు దేనికి కూడా. బాహ్యం అనేది అనుభూతి మాత్రమే, బయట అనేది అంత లోపల అనేది అనుభూతి మాత్రమే, అనుభూతిలో భాగం అది. నిజానికి పరమాత్మ యందు లోపల బయట అనే విభాగం అనేది లేనే లేదు.